Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు స్పాంజీ దోశలు అయితే చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ దోశలు ఇప్పటివరకు ఎవరు తిని ఉండరు అనుకుంటున్నాను. ముందుగా అయితే నేనైతే ఒక త్రీ గ్లాసులు అయితే రేషన్ రైస్ తీసుకున్నానండి. అలాగే అదే గ్లాస్తో త్రీ గ్లాసులు అయితే అటుకులు కూడా తీసుకుంటున్నాను. వీటిని అయితే నీట్గా మనమైతే వాష్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే రైస్ని వాష్ చేసి తర్వాత అందులోనే అటుకులు వేసి అవి కూడా మనమైతే ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ అయితే మనమైతే మెంతులు వేసుకోవాలండి. ఇగోండి, ఇవి మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకోవాలి. ఇందులోనే మనమైతే ఒక కప్పు అయితే పెరుగు వేసుకోవాలండి. పుల్లని పెరుగు అయితే బాగుంటుంది. అలాగే పెరుగు లేకపోతే మజ్జిగ కూడా వేసుకోవచ్చు, అదైనా పుల్లగా ఉండాలండి. అప్పుడు భలే ఉంటాయి టేస్ట్ అయితే ఈ స్పాంజీ దోశలు అయితే. ఈ దోశలకి మినపగుళ్ళు అస్సలు అవసరం లేదండి. ఇదిగోండి, ఇంట్లో మన మినపగుళ్ళు లేవు కదా, ఎలా చేయాలి, ఎలాంటి దోశలు వేసుకోవాలి అంటే ఇటువంటి దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయి. బాడీకి కూల్ కూడా చేస్తాయండి ఈ దోశలు. చల్ల దోశలు అని కూడా అంటారంట వీటిని. ఇదిగోండి, ఇలా మొత్తం మిక్స్ చేసి ఒక త్రీ అవర్స్ అయితే నానపెట్టుకోవాలండి. ఇగోండి, నానిపోయాయి కదా. ఇప్పుడు వీటినైతే మనమైతే మిక్సీ పట్టేసుకోవాలండి. నీట్గా ఒకసారి కలుపుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి ఎంత బాగా మిక్సీ పట్టుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట, అంత స్మూత్గా వస్తాయి. గరుకు లేకుండా మనమైతే మిక్సీ పట్టుకోవాలండి. స్మూత్గా మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, ఇలా అన్నమాట. దోశలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి స్పాంజీ దోశలు. ఫస్ట్ టైం అయితే మనం కొంచెం ఆయిల్ వేయాలి, తర్వాత నుంచి ఆయిల్ కూడా ఎక్కువగా ఈ దోశలకి అవసరం లేదండి. చూసారా, ఇప్పుడు రుబ్బుకున్నాం కదా, వీటిని కూడా మనమైతే ఒక ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టుకుంటే స్పాంజీ దోశలు బాగా వస్తాయండి. బాగా పొంగుతాయి అన్నమాట, స్పాంజీలా ఉంటాయి దోశలు. వాటికి ఇప్పుడు మనమైతే చట్నీ చేసుకుంటున్నామండి. ఒక గిన్నె పెట్టుకున్నాను, ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. పల్లి చట్నీ అయితే చేయబోతున్నాను. ఇదిగోండి, పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. పల్లీలు కొంచెం వేయించుకోవాలి. వేగాక ఇందులో కొంచెం మినప్పప్పు అలాగే శనగపప్పు కూడా వేసేసుకొని అది కూడా వేయించుకోవాలన్నమాట. ఈ చట్నీ చాలా బాగుంటుందండి ఈ దోశలకైతే. ఇదే కాకుండా టమోటా చట్నీ కూడా బాగుంటుంది. మాకైతే ఈ చట్నీ ఇష్టమని చేసుకుంటున్నాము. ఇందులోనే కొంచెము ఒక స్పూన్ అండ్ హాఫ్ ధనియాలండి, అలాగే ఒక స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇప్పుడు నీట్గా మనమైతే వేయించుకోవాలండి.
ఇందులోనే మనమైతే పచ్చిమిర్చి అండి, మన కారానికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. బాగా వేగాక కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. ఎందుకంటే ఆయిల్ కొంచెంగా వేసుకున్నాం కదా, అందుకని. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని మనమైతే నీట్గా వేయించుకోవాలన్నమాట. ఈ చట్నీ చాలా బాగుంటుందండి, ఇడ్లీ కూడా బాగుంటుంది. టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అవి తీసేసుకోవాలండి ఒక మిక్సీ జార్లోకి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి టమోటా ముక్కలండి, చిన్న సైజు టమోటా ముక్కలు, టూ టమోటాలు అండి చిన్న సైజువి, అవి ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసి వేయించుకోవాలి. అందులో చిటికెడు ఇంగు కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటినన్నిటిని చల్లార్చుకొని మిక్సీ అయితే పట్టేసుకొని ఇగోండి చట్నీ చేసుకోవాలి. ఇలా సరిపోతుందన్నమాట. దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేస్తే బాగుంటుంది, కొంచెం పలస అవుతుంది. ఇగోండి ఈ మాదిరిగా చట్నీ చేసుకుంటే బాగుంటుంది. మనమైతే పోపు పెట్టుకున్నా పర్వాలేదు, పోపు పెట్టుకోకపోయినా పర్వాలేదు. చూసారా ఫ్రెండ్స్, ఇది ఫోర్ ఫైవ్ అవర్స్ అవుతుందండి రుబ్బినాక, కొంచెం పులిసిందనమాట. ఇప్పుడు మనమైతే దోశలు వేసుకోవడమే. ఫస్ట్ టైం అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఇగోండి గరిటతో ఇలాగా టూ టైమ్స్ వేసుకోవాలి. వీటిని మనము స్ప్రెడ్ చేయకూడదు అనమాట, ఒకే దగ్గర వేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. స్పాంజీగా భలే ఉంటాయండి దోశలు మాత్రము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలా వచ్చాయో మాకైతే కామెంట్ చేయండి, మీకు తెలిసినా కూడా మాకైతే కామెంట్ చేయండి ఈ దోశల గురించి. ఇగోండి స్పాంజీ దోశలు అయితే రెడీ అయిపోయావి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోకి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ దోశలతో ఇప్పుడు మనము చట్నీ కూడా వేసుకొని తింటే సూపర్ ఉంటుందన్నమాట ఈ dosa. Please like, subscribe. Bye bye friends.